అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన ఔషధ మొక్కనైతే చూపిస్తాను. దీని పేరు వచ్చేసి కొండపిండాకు అంటారు, కొంతమంది తెల్లపిండి చెట్టు అంటారు. దీని ఆకులు ఉన్నాయి కదా, ఇదిగోండి ఆ ఆకుల్ని అయితే మీరు ఈ ఆకుల్ని తుంపి పప్పులో కనుక వేసుకుని ఒక 4-5 రోజులు తింటే కనుక మీకు కిడ్నీలో స్టోన్స్ లాంటివి ఉంటే కరిగి యూరిన్ వచ్చేస్తాయి. అలాగే మనకి దీంట్లో ఈ చెట్లు ఇలాంటి ఔషధాల్లో కిడ్నీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా తగ్గే అవకాశం ఉంటుంది. పప్పు అయితే మీరు అందరూ ట్రై చేయొచ్చు. ఆకుకూర లాంటిదిగా ఎలా అయితే మనం మెంతికూర వండుకుంటామో ఇది కూడా అలాగే పప్పులో వేసి వండుకోవచ్చు. దీంతో పాటు దీనికి వేరు ఉంటుంది. ఆ వేరును కూడా కొంతమంది కషాయం కింద వాడతారు. ఏరుని డ్రై చేసుకుని పెట్టుకుని కొంతమంది కిడ్నీ నొప్పి, రాళ్ళ నొప్పి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ వేరుని దాచుకుని నొప్పి వచ్చినప్పుడు కొంచెం ఒక మనకి కళ్ళం లాంటిది దాంట్లో వేసుకుని దాన్ని కొన్ని నీళ్ళు పోసుకుని బాగా చితకొట్టి ఆ కషాయం ఉంటుంది కదా, దాన్ని కూడా తాగినా కానీ మీకు ఇమ్మీడియట్గా kidney stones కరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇదొకటి. దీంతోపాటు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్ అయితే మనకి బాగా కరిగే అవకాశం ఉంటుంది. ఇది మనం దీని అయితే పప్పు అయితే కూర అయితే మనం ఈజీగా వండుకోవచ్చు. ఎలా అయితే మనం పాలకూర కాదు, మనం ఎలాగైతే మెంతి కూర వండుకుంటామో ఈ ఆకుకూరను కూడా అలాగే వండుకోవచ్చు అనమాట. ఇది నాకు తెలిసిన విషయం. దీంట్లో చాలా health benefits and medical medicinal properties ఉన్న మొక్క ఇది కొండపిండి ఆకు అనమాట. మీకు మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు కుదిరితే మళ్ళీ ఇలాంటి మరికొన్ని మొక్కల గురించి మీకు పరిశోధించి ఈ ఛానల్లో మీకు వీడియోస్ చేసి అయితే పెడతాను. పరిశోధన.
కాదు, కొన్ని నీళ్ళు పోస్తే దాన్ని దంచగలవా?